Hi friends, Anantapuram urban M L A Daggubati Venkateswara Prasad N T R అన్నపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. వార్ టూ సినిమాని థియేటర్లో ఆడకూడదని థియేటర్ యాజమాన్యానికి థియేటర్ యాజమాన్యంతో ఎట్లా వేస్తావు ఈ సినిమాని అడిగితే, సార్ సినిమాని రాష్ట్రం మొత్తం పర్మిషన్ ఉంది సార్, మనం ఒక్కలమే విడుదల చేయట్లేదు సార్, మనం ఆపకూడదు సార్, అది కరెక్ట్ కాదు సార్ అని అతను చెప్పినా నువ్వు ఎట్లా వేస్తావు, వేస్తే స్క్రీన్ కాల్చేస్తాని అతను బెదిరించడం జరిగింది.
బెదిరించడం జరిగింది.
అలాగే జూనియర్ ఎన్టీఆర్ అన్ననే బూతులు తిట్టడం కూడా జరిగింది. అయితే ఆ ఆడియో లీక్ ని ఈ రోజు అయితే బయట పెట్టడం జరిగింది. ఆ ఆడియో సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ గా మారింది. ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ వెంటనే రియాక్ట్ అయ్యి అతని బ్యానర్లు, ఫ్లెక్సీలు వెంటనే చించి పారేశారు. అలాగే అతని ఇంటి ముందు ధర్నా కూడా చేశారు. ఆ ఎమ్మెల్యే ఇంటి ముందు పోలీసు బెటానీ కూడా దించడం జరిగింది. క్షమాపణ చెప్పాలి, చెప్పాల్సిందే, చెప్పి తీరాల్సిందని అభిమానులు అయితే పట్టుపట్టారు. ఆ తరువాత ఆ ఎమ్మెల్యే క్షమాపణ చెప్పడం, ఇది నా ఆడియో కాదు, ఇది ఫేక్ ఆడియో అని సమర్థించడం జరిగింది. నిజంగా దగ్గుబాటి ప్రసాద్ గారు, మీరు ఎన్టీఆర్ గారి అభిమానులు సపోర్ట్ లేకపోతే మీరు ఎమ్మెల్యేగా గెలిచేవారా? లేకపోతే మీకు అంత దమ్ము ఉంటే ఎలక్షన్ల ముందు నాకు ఎన్టీఆర్ గారి అభిమానులు ఎవరు సపోర్ట్ చేయకండి అని అలా చెప్పాల్సింది. కానీ తీరా ఇలా గెలిచిన తరువాత ఎన్టీఆర్ అభిమానుల్ని కెలకడం, ఎన్టీఆర్ని కెలకడం ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఎన్టీఆర్ గారి అభిమానులు సపోర్ట్ లేకపోతే ఫ్యూచర్లో ఎమ్మెల్యే అవుతావు అనుకుంటున్నావా? ఎల్లకాలం కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయి అనుకోకు. రాజకీయం రంకుతనం లాంటిది, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. లైఫ్ లాంగ్ పవన్ కళ్యాణ్ మీతో కలిసి పోటీ చేస్తాడు అనుకుంటున్నావా? అతను యూటర్న్ తీసుకోడు అనుకుంటున్నావా? అంతెందుకు, చరిత్రలో పాము ముంగిస టీడీపీ కాంగ్రెస్ వంటి పార్టీలు, ఆ రెండు పార్టీలు కలుస్తాయని కలలో కూడా నువ్వు అనుకున్నావా? కానీ ఎట్లా కలిశాయి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ బీజేపీ పార్టీలు ఘోరాది ఘోరంగా తిట్టుకున్నాయి, మోడీని ఘోరంగా తిట్టారు కూడా. చరిత్రలో టీడీపీ బీజేపీ కలుస్తుందని ఎవరు అనుకోలేదు. కానీ రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఎట్లా కలిసాయి? ఎప్పుడు ఒకేలా ఉండదు. రాజకీయం రంగులు మారుతుంది, ఓసరవల్లిలా రంగులు మారుస్తారు. నువ్వైతే ప్రస్తుతానికి నాలుగు గోడల మధ్యన క్షమాపణ చెప్పావు, కానీ అది సరిపోదు ఎన్టీఆర్ గారి అభిమానులకి. అది బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, అప్పుడు వారి అగ్నిజ్వాలకి చల్లారు. నీకేదో మంత్రి పదవి ఏదో కావాలంటే వెళ్ళి సెల్ప డబ్బా కొట్టుకో, లేకపోతే ఇంక వేరేదేదో చేసుకో. అంతేగాని జూనియర్ ఎన్టీఆర్ అన్ని అతని అభిమానులకి కెలక్కో. మీ నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా ఫ్యూచర్ టీడీపీ నాయకుడు జూనియర్ ఎన్టీఆర్ఏ. అతను బాద్షా విడుదల సమయంలో ఒక మాట అన్నారు, నాకు కట్టి కాలేంత వరకు నేను టీడీపీ పార్టీతోనే ఉంటానని. అలాగే మా అభిమానులు కూడా టీడీపీ పార్టీతోనే ఉంటారు. ఆయన ఏ రోజైతే అతని నోటితో విడిపోండి అని అన్న రోజు వరకు మేము టీడీపీ వేయడము. కానీ నీలాంటి నీలాంటి వారికి మాత్రం నువ్వు ఎట్లా గెలుస్తావో నెక్స్ట్ ఎన్నికల్లో మేము చూస్తాం. నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్తే నిన్ను వదిలిపెడతాం, లేదంటే ఖబర్దార్ దగ్గుబాటి ప్రసాద్. నువ్వు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అంటే ఏమనుకుంటున్నావు అంటే ఇంతకుముందు అతనిపై ఏం చేసినా ఊరుకుంటారు కదా అనుకుంటున్నావేమో. సోషల్ మీడియా విజ్ఞానం పెరిగింది, ఆన్లైన్లో అకౌంట్లు పెరిగాయి, యూట్యూబ్లో అకౌంట్లు పెరిగాయి, ఎవరు వదిలిపెట్టరు. అసలు ఆయన ఏనాడైనా పార్టీ గురించి కానీ, లేకపోతే సొంత పార్టీకి వ్యతిరేక కానీ, ఏనాడైనా పబ్లిక్ కానీ, లేకపోతే ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ ఏనాడైనా ప్రకటించాడా? ఒకవేళ ప్రకటిస్తే ఏ విధంగా ఉంటుందో తెలుసా?
ఇంత కుట్ర ఎందుకు? ఆయన చేసిన తప్పే. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, మొన్నే వార్ టూ ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక మాట అన్నారు, మా తాత నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నా పైన ఉంటే నన్ను ఎవరూ ఆపలేరు, టీడీపీకి ఫ్యూచర్లో అతని నాయకత్వాన్ని ఎవరూ ఆపలేరు.
ఇది ఒక NTR అన్న అభిమాని ఆవేదన.